అమ్మా, నిన్న ఒక విషయం అడగాల.
చెప్పు.
నీకు పీరియడ్స్ ఉన్నాయి, గుడికి వచ్చినావు, మరి ఏం కాదా నీకు?
అంటే పీరియడ్స్ ఉంటే గుడికి రావద్దా?
ఏమో రావద్దంటుంటారు కదా, చాలామంది చెప్తుంటారు.
నువ్వు 4 ఇయర్స్ నుంచి నన్ను చూస్తున్నావు కదా.
అదే అందుకోసమే నాకు ఈ డౌట్ వచ్చి ఇప్పుడు ఆ క్వశ్చన్ కూడా అడుగుతుంది కూడా దానికోసమే. నువ్వు లాస్ట్ 4 ఇయర్స్ నుంచి చూస్తున్నావు ఇక్కడ నిన్ను. నువ్వు పీరియడ్స్ ఉంటే గర్భగుడిలోకి పోయినావు, అమ్మవారికి అలంకరణలు చేసినావు, ప్లస్ మరి అన్నీ చేసినావు, మరి నీకేం జరుగుతలేదు.
అవును,
దానికోసమే చాలామంది భయపడుతున్నారు, దానికోసమే ఈ క్వశ్చన్ అడుగుతున్నాను నేను.
100% నువ్వు చూస్తూ వస్తున్నావు. నేను స్వయంగా అమ్మనే ముట్టుకొని వాళ్ళకి అభిషేకం చేసిన, అలంకరణ చేసిన, వాళ్ళకి నైవేద్యం పెట్టినా, అన్నీ చేసిన నేను పీరియడ్స్ ఉన్నప్పుడు. అసలు పీరియడ్స్ అనేది తప్పే కాదు. మన పూర్వీకులకి తెలియక, అంటే మన పెద్దవాళ్ళకి, పూర్వీకులు అంటే వాళ్ళని తప్పుగా చెప్పొద్దు నేను, ఎందుకంటే వాళ్ళు దీన్ని ఒక కారణానికే పెట్టిండ్రు. పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి గుడి దగ్గరికి వెళ్ళొద్దు, ఏదన్నా అంటే శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పబ్లిక్ ప్లేసెస్కి వెళ్ళొద్దు అని పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఓల్డెన్ డేస్లో మన దగ్గర ఇంత మెడికల్గా అడ్వాన్స్డ్గా మనం లేము. సో శానిటరీ ప్యాడ్స్ అని కొన్ని థింగ్స్ ఉంటాయి ఒక అమ్మాయికి పీరియడ్స్ టైంలో యూజ్ చేసే థింగ్స్, అవన్నీ మనకి సేఫ్టీస్ లేక దాన్ని ఎట్లా ప్రివెంట్ చేయాలి, ఒక అమ్మాయి అన్సెక్యూర్డ్ లైక్ సేఫ్టీ ఫీల్ అవ్వదు అనే ఒకే ఒక్క కారణానికి, అండ్ అమ్మాయికి రెస్ట్ ఇవ్వడం కోసము అని చెప్పి మన పెద్దవాళ్ళు గుళ్ళకి వెళ్ళొద్దు, పూజలకి వెళ్ళొద్దు అని చెప్పినా కానీ అది అసలు తప్పే కాదు. అది ఒకవేళ తప్పైతే ఈ సృష్టే లేదు, ఈ మనిషి పుట్టుకనే లేదు, ఏదీ లేదు.